హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మీ అందరితో ఒక మంచి విషయాన్ని పంచుకోవాలని మీ ముందుకు వచ్చానండి. నాకు ఇగో ఈ విత్తనాలు పంపించింది శారద తాళ్ళపల్లి, హైదరాబాద్ నుంచి పంపించిందండి. శారద గారు thank you so much అండి. చాలా వెరైటీలు పంపించారు. 30 రకాల వెరైటీలు అంటే మామూలు విషయం కాదండి. అలాగే వెలుగు కృష్ణవేణి గారు కూడా పంపించారండి. తర్వాత రాంబాబు గారు కూడా పంపించారు. అవన్నీ ఏమేమి విత్తనాలు చూద్దాం కానీ రండి. ఇవి గిరిజనుల సాంబార్ ఉల్లిగడ్డలండి. రాంబాబు గారు పంపించారు. రాంబాబు సారు చూడండి, 5 పంపించుండు చాలు. మనం దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది ఒరిస్సా హాఫ్ కేజీ గ్రీన్ వంగండి. ఇది సాంబార్ దోశ. ఇది హాఫ్ కేజీ సారల దోశ. ఇది ఢిల్లీ సోరండి. 4 విత్తనాలు పంపించాడు సారు. ఇవి కృష్ణవేణి గారు పంపించారండి. వైట్ స్టెమ్ తోటకూర, ఇది పింక్ స్టెమ్ తోటకూర అండి. చూసారా, 2 రకాలు వెలుగు కృష్ణవేణి గారు పంపించారు. ఇవన్నీ శారద అక్క thank you so much అక్క, చాలా వెరైటీలు పంపించావు. ఇవి కూడా మీ అందరికి చూపిస్తానండి. ఇవి చూసారా, గ్రీన్ బాటిల్ గడ్డ అంటే సోర. ఇది డ్రమ్ స్టిక్ అంటే ఇది మునగండి. ఇవి రెడ్ కలర్ ఉంటాయట, చాలా బాగున్నాయి చూడండి. 2 పంపించారు. నేతి బీర, ఇవి కనుపు చిక్కుడు అంటే బ్రౌన్ కలర్ సీడ్స్ అండి, కనుపు చిక్కుడు. ఇది హార్ట్ చిక్కుడు, బ్లాక్ సీడ్స్. ఇది గ్రీన్ లాంగ్ స్నేక్ గార్డ్ అండి, పొట్ల గ్రీన్ కలర్ లాంగ్ అట. ఇది మన దగ్గర లేదండి, పంపించింది అక్క. ఇది లాంగ్ స్నేక్ గార్డు వైటు. ఇది చూడండి, లాంగ్ స్నేక్ గార్డు వైట్. అక్క తెచ్చినప్పుడు అక్క కొన్ని పెట్టుకొని నాకు కొన్ని పంపించిందండి. ఇది కనుపు వెడల్పు చిక్కుడు, వైట్ స్పైడర్ చిక్కుడు కనుపు, 6 విత్తనాలట. చూడండి ఎంత బాగున్నాయో. ఇది రౌండ్ ముల్లంగి విత్తనాలు. ఇది డ్రమ్ స్టిక్ అండి. ఇది తమిళనాడుది చూడండి, మునగ, తమిళనాడు మునగట. ఈ సీడ్స్ కూడా పంపించింది. ఇవి కందులండి, కొలంబో కంది.
ఇది వచ్చి పంప్కిన్ అండి, అంటే బూడిద గుమ్మడి. ఇది వైట్ కనుపు చిక్కుడు. చిక్కుల్లోనే చాలా రకాలు ఉన్నాయండి. ఇది కూర గుమ్మడి, అంటే మంచి గుమ్మడి కూడా అంటారు. ఇది గోరు చిక్కుడు అండి. ఇది ముసుగు వంకాయ, అది నా దగ్గర లేదండి, అక్క పంపించింది. ఇది బాటిల్ గార్డ్. ఇది నాటు గోరుచిక్కుడు అండి, పాతకాలం నాటి గోరుచిక్కుళ్ళట. అసలు గుత్తులు గుత్తులు కాస్తున్నాయట అక్క దగ్గర, అక్క నాకు పంపించింది. ఇది కేజీ సోర, అంటే అది కేజీ ఉంటుందటండి. ఇది అమెరికన్ లెగ్యూస్ అండి. ఇది పర్పుల్ కనుపు చిక్కుడు. ఇది నాకు ఇష్టమైన బీన్స్ అండి, ఎల్లో బీన్స్. చూసారా, ఇది ఎల్లో బీన్స్. ఇది వచ్చి 3 kg Musk melon jumbo, అంటే 3 కేజీలు ఉంటుందటండి మస్క్ మిలన్. సాంబార్ దోశ, కందులు, ఇదొక రకం. ఇది క్యారెట్ అండి, చూశారు కదా, USA అంటే అమెరికన్. ఇది బింగుడు బీన్స్. ఇది చిక్కుడు కనుపులో వైట్ సీడ్స్ అటండి, కనుపు చిక్కుల్లో వైట్ సీడ్స్. ఇదో రకం పొట్ల. లాంగ్ స్నేక్ గార్డు వైట్ అటండి. చాలా వెరైటీలు ఉన్నాయి అక్క దగ్గర, అన్నీ నాకే పంపించిందండి. అక్క కాడ ఏం ఉంచుకోలేదు. ఇది కేరళ మునగ. చూశారు కదండి, అక్క 30 రకాలు పంపించింది. రాంబాబు సార్ పంపించాడు, కృష్ణవేణి గారు పంపించారు. Thank you so much అక్క, ఇన్ని రకాలు పంపించి ఇవన్నీ నేను పెట్టుకొని కాపిచ్చి నీకు చూంచుతాను. రాంబాబు సారు, కృష్ణవేణి గారు, శారదక్క, thank you so much అక్క. మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ పృథ్వీరాజ్ గార్డెన్.